ధర్మశాస్త్రము అనగా పాత నిబంధనలో మోజెస్ చెప్పినటువంటి పది ఆజ్ఞలు, ఆజ్ఞానుసారమైన జీవితము నిన్ను నన్ను పరిశుద్ధులుగా చేయలేకపోయింది, పరిపూర్ణులుగా చేయలేకపోయింది, పాప విముక్తులుగా చేయలేకపోయింది. కానీ మన తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా చేశారు. ఎలాగంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పాప శరీరాకారంలో పంపి మనలో ఉన్నటువంటి పాపమును ఆయన శరీరములో శిక్షించారు. కనుక యేసు ప్రభు వారే శిలువనందు మరణించలేదు, కానీ ఆయన యందు విశ్వసించిన నీవు నేనును పాపము విషయంలో ఆయనతో పాటు మృతి పొందితిమి, సమాధి చేయబడితిమి. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచినందున ఆయనలో మనము నూతన సృష్టిగా ఆయన వలె పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేయబడితిమి. ఇప్పుడు ఎలాగైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని యొక్క మహిమ చేత అంటే పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత లేపబడ్డారో, నీవు నేను ఈ నూతన జీవములో ఈ పరిశుద్ధమైన నీతిమంతులుగా చేయబడినటువంటి ఈ జీవితంలో మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా ఆయనలో మనం నడుచుకునవలనని తండ్రి ఆశపడుతున్నాడు.